హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ప్రముఖ నటి, నేపథ్య గాయని సులక్షణ పండిట్ గుండెపోటుతో కన్నుమూశారు. డెబ్బై ఒకటి ఏళ్ల వయసులో తుదిశ్వాస విడిచిన ఆమె మరణం సినీ పరిశ్రమలో విషాదాన్ని నింపింది. ఆమె కెరీర్, వ్యక్తిగత వివరాలను ఈ కథనంలో తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో సెలబ్రిటీల మరణాలు ఏ రేంజ్లో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఒకరి మరణం మరువకముందే మరొకరి మరణం అందరినీ భయభ్రాంతులకు గురిచేస్తోంది. ఈ క్రమంలోనే కొంతమంది అనారోగ్య సమస్యలతో మరణిస్తే, ఇంకొంతమంది వృద్ధాప్య లక్షణాలతో మరణిస్తున్నారు. ఇప్పుడు ఇంకొక నటి ఏకంగా గుండెపోటుతో మరణించింది. మరి ఆమె ఎవరు అనే విషయానికి ఇప్పుడు చూద్దాం. ఆమె ఎవరో కాదు, ప్రముఖ నటి, నేపథ్య గాయని అయిన సులక్షణ పండిట్. డెబ్బై ఒకటి సంవత్సరాల వయసులో గురువారం గుండెపోటుతో ఆమె తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. గుండెలో నొప్పి ఉందని కుటుంబ సభ్యులతో తెలుపగా, ఆమెను దగ్గర్లోనే నానావతి ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గం మధ్యలోనే చనిపోయినట్లు ఆమె సోదరుడు లలిత్ పండిట్ తెలిపారు. ప్రస్తుతం ఈమె మరణం ఇండస్ట్రీలో విషాదాన్ని నింపింది. సులక్షణ పండిట్ మరణానికి పలువురు సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నారు. సులక్షణ కెరియర్ విషయానికి వస్తే పంతొమ్మిది వందల డెబ్బై దశకం ప్రారంభంలో నటిగా భారీ పాపులారిటీ సొంతం చేసుకుంది. పంతొమ్మిది వందల డెబ్బైలో జితేంద్ర, రాజేష్ ఖన్నా, వినోద్ ఖన్నా, సంజీవ్ కపూర్, శశి కపూర్, శత్రుఘ్న సిన్హా వంటి ఎంతోమంది అగ్రనటులతో కలిసి పనిచేసిన ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సంజీవ్ కుమార్ సరసన సస్పెన్స్ థ్రిల్లర్ ఉల్జాన్ మూవీ ద్వారా నటనా ప్రస్థానాన్ని మొదలుపెట్టింది. పరిణీతి నవల ఆధారంగా వచ్చిన సంకోచ్ అనే చిత్రంలో లోలితా పాత్ర పోషించిన ఈమె ఆ తర్వాత పలు చిత్రాలలో నటించి నటిగా మంచి ఆదరణ సొంతం చేసుకుంది. అలాగే బెంగాలీ చిత్రం బాండిలో కూడా నటించింది. ఇందులో ఉత్తమ్ కుమార్ హీరోగా నటించారు. సులక్షణ పండిట్ నటనతో పాటు సింగర్గా కూడా తన వృత్తిని కొనసాగించింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చిన తక్దీర్లో లతా మంగేష్కర్తో కలిసి సాత్ సముందర్ పార్సే అనే ప్రసిద్ధ పాటను పాడి బాల గాయకురాలిగా తన గాన జీవితాన్ని కూడా మొదలుపెట్టింది. ఒరియా, గుజరాతీ, హిందీ, బెంగాలీ, మరాఠీ భాషలలో పాటలు పాడి పేరు దక్కించుకుంది. ముఖ్యంగా లతా మంగేష్కర్, మహమ్మద్ రఫీ, యేసుదాస్, మహేంద్ర కపూర్, ఉదిత్ నారాయణ వంటి గాయకులతో పాటలు పాడి సింగర్గా పేరు సొంతం చేసుకుంది. సులక్షణ కళ్యాణ్ జీ ఆనంద్ జీ, బొప్పిలాహరి ఉష ఖన్నా, లక్ష్మీకాంత్, శంకర్ జై కిషన్, రాజేష్ ఖయ్యూం, రాజ్ కమల్ వంటి సంగీత దర్శకుల దగ్గర పాటలు పాడింది. బడా బడ్జెట్ చిత్రాలు, బాక్స్ ఆఫీస్ అంచనాలు ఇవే. సులక్షణ పండిట్ మరణం సినీ ప్రపంచానికి తీరని లోటు. నటిగా, గాయనిగా ఆమె అందించిన సేవలు చిరస్మరణీయం. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.